హలో అందరికి నమస్తే. మేమైతే ఇవాళ చింతగూడెం వచ్చినాం.
పది రూపాయలు లేవు నీ దగ్గర.
అంశు
తప్పులేదు, సెల్ఫీ పెట్టినా
అంశు పాప మొక్కుతాను వారా?
చికెన్
అంతది చుట్టూ అన్నారు.
పచ్చని పంట పొలాల మధ్యలో అందరు వచ్చారు, మంచిగా అనిపిస్తుంది ఇక్కడ.
తిని పెట్ట తిని
ఏ ఒకటి వలిగినట్టుంది, ఏం కాదు, ఉండ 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 నారే. జన్ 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 జన్.
జజనం చూడ మొద్దు చూడు ఎంత మంచిగా మండుతాను.
ఆ.
ఈ లేకపోతే ఈ జుట్టు కొరకు ఊరికే చదువుకుంటుండవా? ఏ బాబు ఇయ్యా గిది గిదిగా ఇయ్యా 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 ఫోన్ ఏందిరా అంచు బాబా నాల లాల తాగుతావా? అబ్బో కింద పడ్డది. లేవు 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 లేవు.
నాలుగు అయింది. నా తలనొప్పి స్టార్ట్ అయిందిరా అయ్యా.
బజ్జీ తిన్నా మొత్తం?
అన్నంలో
ఆ?
నాకు ఘోరంగా నొస్తుంది.
అది బుక్కిందా? కార బుక్కిందా? అబ్బా మాడింది కనుక. అబ్బా అబ్బా. ఇంకోటి కాడు ఉందా కొంచెం
కళ్ళ పొగ వస్తావా?
కింద పెట్టి కలుపు మొత్తం అన్న.
అన్నం అక్కడ అయింది, ఇక్కడ కూర
తమ్మునికి ఒకటి, తమ్మునికి నువ్వు చేతికి రా నోట్ల పెడతాను నాకు.
చేస్తాడు. అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
గిడ్డి నిలుసుంటారా అంటే గటు పోయి.
నిలబడ్డాడు రా. అది గట్లనే వస్తుంది, గట్లనే వస్తుంది అది. గుడ్డ అయింది, మీదికి వెళ్ళింది. అటు ఎదురుతో ఇటు అయింది.
కూర మంచిగా ఉందా అని ఉడికిందా అనే? ఉప్పు కారం కలిసిందా?
ఇవాళ అందరం తింటే మంచిగా అనిపిస్తుంది.
ఆయన వాళ్ళందరం తింటాను కాబట్టి
అనిసి ఏం చేస్తానరా?
ఏం లేదు.
పెద్దమామికి ఆడు చూడు.
బాగా తింటున్నావు కదరా. నీ పొత్తల గింతంత పోయిందో లేదో అసలు ఇవన్నీ కలిపితే.
హాయ్
హాయ్ హాయ్
హాయ్
హాయ్
బాయ్.
అయిపోయింది ఇక ముల్లెలు గిన్నెలు చదివినాం, ఇక పోతున్నాం. చేప చదివితే అయ్యో మేము ఇలా ఒక్క పొద్దు, ఎందుకంటే ఎల్లమ్మ కాడికి పోతున్నాం.
మంచిగా బాయ్ చెప్పిరు.
అందుకే సేమియా ఉప్మా వేసింది. నేను తిన్న కంప్లీట్ అయింది, ఈమె తింటాం. ఇక మొన్న బియ్యం కాడికి పోతే బియ్యం సంచి ఇచ్చారు, మీకు కూడా ఇచ్చిర్రా? మీకు అయితే కామెంట్ పెట్టు, మాకు మాకు కూడా సంచి వచ్చిందని సన్న బియ్యంతో సంచి ఇచ్చారు. ఎల్లమ్మ కాడికి వచ్చినాం మేము చాలాసేపటికి.
నేను కడుక్కున్నా కదా.
మీరు చూడవు యాభై టికెట్ యాభై.
ఫోన్పే ఉందా? ఫోన్పే ఆడ తీసుకుంటారు తెలియదా?
ఇటు చూడు అన్సు పాప, కొట్టినావా?
నువ్వు
ఇటు చూస్తలేడు, భయపడతాడు, మళ్ళా కొడతాడా? తేజమ్మ జయ మొక్కు, జయ మొక్కు.
మొక్కు.
ఇలా బాగానే మంది వచ్చారు, తక్కువ మంది వస్తారు కావచ్చు అనుకున్నా. నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఎక్కువనే ఉన్నారు జనాలు. ఎవరు ఉండరు కావచ్చు అనుకున్నా, కానీ బాగానే మంది వచ్చారు. ఈ గుడి బాగా ఫేమస్ అన్నట్టు. ఇక్కడికే మేము అక్కంచెల్లి వస్తాం. ఇది గంగావతల అంటారు, గంగవతల అంటే ధరంపూరి నుంచి రావాలి మేము. నేను కూడా కొట్టద్దా? ఇలా పట్టుకో, కళ్ళు పట్టుకో,
అన్ని దేవుళ్ళకి అక్కడ ఇక్కడ అమ్మవారి కాళ్ళకడే.
అన్ని మొక్కు, అన్ని మొక్కు, మొక్కు బేట
పెట్టుకున్నా బొట్టు బొట్టు పెట్టుకో.
పెట్టు.
ఇగో ఇవన్నీ. స్వాతి ఇట్లా పట్టుకో.
పోసిన వాళ్ళ అలా వచ్చిండ్రా. ఇది పట్టుకో.
దర్శనం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు కోడి కోసుకొని పోయి కూరలు చేసుకోవాలి. ఇప్పుడు మేము కింద అక్కడ రెండు కోళ్ళు అయితే
ఏడున్నాయి మనకు ఒక కూరగా దేపోయా అన్నయ్య, గంజ పట్టుకొని రారా. ఏ కాకా
ఇగో నేను ఒక్కనే చికెన్ తింటాను. వీళ్ళందరూ ఇలా ఒక్క పొద్దు. ఇక మా రతి పైదే మొత్తానికి తినది. మంచిగా అందరు తింటే మంచిగా అనిపిస్తుంది. ఒక్కలమే ఈ ఆదివారం ఫిక్సా? ఈ ఆటో ఎనిమిది వందలు అడుగుతాడు.
ఇట్లా వస్తాను. కారం తింటది అవుతున్నగా మెల్లగా తినిపియాలని.
పూరీలు అయితే మంచిగా ఉంటాయి కానీ చపాతి ఇంకా మంచిగా ఉంటుంది. కూర మంచిగా ఉంది, ఎందుకంటే మనం కట్టెల పొయ్యి మీద చేసినాం కాబట్టి మస్తు కుదిరింది.
ఆడ పెట్టుకో.
అయ్యో నువ్వు ఓడగొడతావు డాడీ.
ఎందుకు రాడి నువ్వు లేవు
ఎందుకు?
పెట్టుకోయ్యా. చాలు ఆయనతోటి
తినుడు అయితే అయిపోతుంది. సాయంత్రం ఐదు అవుతుంది. మధ్యాహ్నం మూడుకి వచ్చినాం.
చపాతి చపాతి వద్దా?
తెల్లగత్తాను.
ఏ తట్టుకున్నట్టు అయితే మీదనే పెట్టు. అమ్మ మునకాలి అమ్మ అది చేస్తావు ఏంటి చిన్న మేకలు
కోడి కూడా తినవా?
వంటలు మిగిలిన యాభై ఎవరు లేదు. ఇది గిన్నెది. అబ్బా ఇంకా అది చూపించు. బాగారు కూడా బాగానే మిగిలింది.
పోతావా? ఏ ఫోటో దిగు,
మా అమ్మ అట్టి రొట్టెలు తింటుంది, అందరు అట్టి రొట్టెలు తిన్నారు. నేను మాత్రం చికెన్ రొట్టెలు తిన్నా.
పోతావా? అబ్బో మరి ఎందుకు పిలిచినావు అక్క?
మూత కడిగి.